ఒక దొంగ స్వామీజీ కోసం తిరుమల చరిత్రలో ఒక రోడ్డే నిర్మించారు. దొంగ స్వామీజీ అక్రమ నిర్మాణాలు కాపాడేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇక్కడ ఒక రోడ్డే వేశారు. చూడొచ్చు ఈ రోడ్డు కూడా. మనం ఇప్పుడు తిరుమల క్షేత్రంలో విశాఖ శారదా పీఠం దగ్గర ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు ఆ అక్రమ నిర్మాణాలు కూడా ఎన్ని అంతస్తులు ఉందో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు అంతస్తులు కట్టాడు. తిరుమలలో వెంకటేశ్వర స్వామి రాజగోపురానికి మించి ఈ అక్రమ కట్టడాలు విశాఖ శారదా పీఠాధిపతి అనే ఒక దొంగ స్వామి నిర్మించడం జరిగింది. ఈ నిర్మాణానికి వెనక వైపు సెట్ బ్యాక్స్ లేదంటే గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భక్తుల ఉండి సొమ్ము డబ్బులతో ఇక్కడ ఒక రోడ్డే వేసి ఫైర్ ఇంజిన్లు, అంబులెన్సులు తీసుకుని వచ్చి ట్రయల్స్ చేశారనమాట. ఇదంతా దేనికి చేశారంటే మనం హైకోర్టులో కేసు వేశాం కదా, ఆ కేసును పక్కదారి పట్టించేందుకు. ఈ రోడ్డు కూడా ఎక్కడేశారో తెలుసా? కొన్ని వందల సంవత్సరాల కాలం నుంచి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఓట కాలువను పూర్తి చేసి ఇక్కడ రోడ్డు నిర్మాణం చేశారనమాట. ఇక్కడ సగం చూడొచ్చు, కాలువను కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇది కాలువ, ఈ కాలువలో సగం రోడ్డు. ఈ పక్కన విజువల్స్లో మీరు క్లియర్గా చూడొచ్చు. హిటాచిని తెచ్చి ఎలా కాలువను పొడుస్తున్నారు, రోడ్డు ఎలా వేస్తున్నారు, వేసిన తర్వాత అంబులెన్సులు, ఫైర్ ఇంజిన్లు ఎలా వస్తున్నాయో కూడా చూడండి. ఒక దొంగ స్వామీజీ కోసం తిరుమల చరిత్రలో ఒక రోడ్డే నిర్మించారు. ఆ రోడ్డు దేనికో తెలుసా? ఈ అక్రమ కట్టడం కోసం. వెంకటేశ్వర స్వామి రాజగోపురానికి మించి ఈ అక్రమ కట్టడం ఉంది. ఈరోజు మేము ఒకటే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారిని అడుగుతున్నాం, అయ్యా మీరు ప్రక్షాళన ప్రారంభించామన్నారు, మీరు చేయాల్సిన మొట్టమొదటి ప్రక్షాళన ఈ విశాఖ శారదా పీఠాధిపతి కట్టినటువంటి ఈ అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయడంతో మీరు ప్రారంభించాలి. ఈ నిర్మాణం అనేది తిరుమల పవిత్రతను దెబ్బతీస్తుంది, తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టను దెబ్బతీస్తున్నది. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయ రాజగోపురానికి మించి ఎత్తుకట్టాడు. తిరుమలలో జీ ప్లస్ త్రీకి మించి ఎటువంటి కట్టడాలు ఉండకూడదనే విషయం మీకు కూడా తెలుసు. కానీ ఇక్కడ ఆరు అంతస్తుల భవనాన్ని నిర్మించాడు. ఎందుకోసం? ఎవరి కోసం? వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల కోసమా ఈ విలాసవంతమైన భవనాలు తిరుమల క్షేత్రంలో? ఇప్పటికైనా టీటీడీ ఈవో గారు మీరు ప్రత్యక్షంగా ఇక్కడ రండి, ఈ నిర్మాణాలు చూడండి, ఇక్కడ ప్రవేశించేటువంటి ఊట కాలువను చూడండి, ఈ స్వామీజీ అక్రమాల కోసం వేసినటువంటి ఒక రోడ్డును చూడండి. ప్రతిదీ కూడా తప్పని మీకు అనిపిస్తుంది. మరి తప్పులు ఇక్కడంతా పెట్టుకుని ప్రక్షాళన ఇక్కడి నుంచి ప్రారంభించాల్సింది పోయి మీరు ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. మేము ఒకటే టీటీడీ ఈవో గారిని కోరుతున్నాము, ఈ అక్రమ నిర్మాణాలని తక్షణమే కూల్చివేయండి. తిరుమలలో డూప్లికేట్ పీఠాలు ఉండకూడదు. పరంపర పీఠాలు మాత్రమే ఉండాలి. నిజమైన పీఠాధిపతులు మాత్రమే ఉండాలి. ఇలా రాజకీయ స్వామీజీలు కాదు. ఓం నమో వెంకటేశాయ.